ఏదైతే మన దేశంలో మరి అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఈ ఆగస్టు ఒకటో తేదీన వర్గీకరణకు అనుకూలంగా దురదృష్టకరమైనటువంటి తీర్పు ఇచ్చిన సంఘటన దాని మీదట అయితే ఈ ఐదు నెలల నుంచి ఈ యొక్క ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మన రాష్ట్రంలో అత్యధికంగా అనేక మంది వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులు అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు వ్యతిరేకిస్తూ ఖండిస్తూ చేస్తున్నారు. దీని మీదట మొట్టమొదటగా స్పందించినటువంటి ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, Telugu Desam party, B J P party, Janasena party మూడు పార్టీలు కలిసి అధికారంలోకి రావడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పును అనుకూలంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణ చేయదలుచుకొని దీని మీదట వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది. ఈ one man commission Rajiv Ranjan Mishra I A S retired అధికారి చేత రెండు నెలల కాల వ్యవధి ఇచ్చి రెండు నెలల్లో నీ యొక్క నివేదికనిస్తే దీన్ని బట్టి వర్గీకరణ చేస్తాను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈ వన్ మ్యాన్ కమిషన్ వేసిన తర్వాత ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మా మాలజాతి సోదరులైనటువంటి మరి ప్రతి మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లేదా నామినేట్ పదవుల్లో ఉన్నటువంటి వారు ప్రజాప్రతినిధులు అందరూ మీరు ఏమైపోయారు, ఎక్కడున్నారు, ఏం జరుగుతుంది? కనీసం వన్ మ్యాన్ కమిషన్ వేసిన తర్వాత మీ పార్టీకి మీరే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు ఒక చోటకు చేరి సుమారుగా పదిహేను మంది ఎమ్మెల్యేలు, ఆ తర్వాత ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, ఆ తర్వాత నామినేట్ పదవుల్లో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు వగైరాలు అందరూ ఒక చోటకు చేరి ఏం జరుగుతుంది? ఈ రాష్ట్రంలో డెబ్బై పర్సెంట్ మాలలుంటే ముప్పై పర్సెంట్ మాత్రమే మాదిగలు ఉన్నారు. మా మాలల ఓట్లన్నీ మరి తెలుగుదేశం పార్టీ వైపు వేపిస్తాము, లేదా మా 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 పల్లెల్లో తిరగలేము, మా వాళ్ళు మమ్మల్ని అనేక రకాలుగా మాట్లాడతారు అని ఒక చోట సమావేశమయ్యి ఈ సమావేశం సందర్భంగా మీరు అందరు కలిసి అపాయింట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఈ వర్గీకరణ ఆపండి, ఇది రాజ్యాంగ వ్యతిరేకము అని మాట్లాడారా? మాట్లాడవలసినటువంటి బాధ్యత మీ మీద లేదా? సరే, అది తీసి అది తీసేస్తే నిన్న డిసెంబరు ఇరవై ఆరో తేదీన మీ గ్రామ వార్డు సచివాలయాలలో మరి కులగణన, దళితుల్లో ఉన్నటువంటి కులగణన మరి డేటాను ఆవిష్కరించబడింది. ఈ డేటాను మీరు చదివి చూసుకోండి. ముప్పై ఒకటో తేదీ దాకా టైం ఇస్తున్నాము, ఆ తర్వాత ఆరో తేదీ దాకా పరిశీలిస్తాము, ఆ తర్వాత పదో తేదీ జనవరి పదో తేదీ పబ్లిక్ చేస్తామని చెప్పి ఒక జీవోను సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ కులగణన విషయంలో కూడా ఈ యొక్క మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి మా రిజర్వేషన్ కోటాలో మరి మీరు ప్రజాప్రతినిధులుగా ఉండి అధికార పార్టీలో ఉన్నటువంటి వారు ఏం చేస్తున్నారు? ఈ కులగణన విషయం ఒక్కసారి ఆలోచించండి. సచివాలయాలకు పోయి అంత తప్పుల తడాక కులగణన చేసేది వాస్తవంగా ఎవరు? కేంద్ర ప్రభుత్వం పంపితే టీచర్లకి అవగాహన ఉంటుంది. ఈ సచివాలయంలో ఉన్నటువంటి వారికి కులగణన మీద అవగాహన ఉంటుందా? తూతూ మంత్రంగా నామకే వాస్తుగా మరి ప్రజలను మభ్యపెట్టడానికి దళితులను ఈ కులగణన వేస్తే ఈ కులగణన మూడు రోజుల్లో ఎవరైనా సరిచూసుకుంటారా? వాస్తవంగా పల్లెటూరుల్లో ఉన్నటువంటి మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వారు మరి మేమంతా వలస కూలీలు. వలస కూలీలకు హైదరాబాదు బేల్దారి పనికి, మరి కోతలు కోయటానికి, పొగాకు పనికి, వగైరా వగైరా పనులకు మరి గ్రామాలు వదిలిపెట్టి పొట్టకూటు కోసం మరి వలస కూలీలుగా వెళ్ళి ఉంటారు. కాబట్టి కనీసం ఒక్క నెల వ్యవధి ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు ఇచ్చినటువంటి కులగణన ముప్పై ఒకటో తేదీ దాకా ఇచ్చారు. దీన్ని జనవరి ముప్పై దాకా ఎక్స్టెన్షన్ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాం. అయితే తీరా వచ్చే నెలలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వర్గీకరణ చేయడానికి సన్నధానంగా ఉంది. వర్గీకరణ చేసిన తర్వాత కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు మీరు మాట్లాడరా? జాతి నష్టం జరుగుతుంటే, జాతికి అన్యాయం జరుగుతుంటే, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడిపోతుంటే మీరు ఏం చేస్తున్నారు? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరు మా రిజర్వేషన్ కోటాలో ప్రజాప్రతినిధులుగా ఎన్నికై మరి మీ భోగభాగ్యాలు అనుభవించుకుంటూ లేదా మీరు లగ్జరీ లైఫ్లు అనుభవిస్తూ జాతి ద్రోహుల్లాగా మిగిలిపోతారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అయితే కనీసం ఆ రోజు అంబేద్కర్ గారు మనకు చెప్పడం జరిగింది, ఎవరైతే మనకు ఉన్నటువంటి పదవులను తున్నప్రాయంగా వదిలేసి జాతి కోసం బయటకు రాగలుగుతాడో వాడే మనకు సరైనటువంటి నాయకుడు. మరి జాతిని తాకట్టు పెట్టుకొని పదవులను ఆకర్షించేటటువంటి వాడు మనకు నాయకుడు కాదు, నాయకుడిగా వద్దు మనకి అని ఆ రోజు అంబేద్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కనీస స్పందన ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ, ఈ కులగణన అనేది రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సంసిద్ధమై ఉన్నాడు వర్గీకరణ చేయడానికి. వాస్తవంగా కులగణన చేయండి, మీరు వర్గీకరణ చేయాలనుకుంటే కులగణన చేసి what is what, ఏ కులానికి ఎంత వాటా వస్తుందని చెప్పి రిజర్వేషన్లు పంచండి. ఈ కులగణన చేయాలంటే వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం అనుమతి కావాలా, ఎస్సీ ఎస్టీ నేషనల్ కమిషన్ అనుమతి ఇవ్వాలా. ఈ అనుమతితోటి మీరు ఇవన్నీ చేయాలా? ఇదంతా రాజ్యాంగ వ్యతిరేకము. రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఈ యొక్క వర్గీకరణ తీరును మీరందరూ ఖండించాలా, వ్యతిరేకించాలా? లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు, బీజేపీలో, టీడీపీ పార్టీలో, జనసేన పార్టీలో ఉన్నటువంటి వారి అందరి ఇళ్లని ముట్టడిస్తామని, ముట్టడించి మీకు తగు విధమైన బుద్ధి చెప్పడానికి, మీకు బుద్ధి చెప్పి మిమ్మల్ని మా కులంలో ద్రోహులుగా మరి చిత్రీకరించడానికి మాకు అర్హత ఉంది. మా యొక్క రిజర్వేషన్ కోటాలో మీరు సభ్యులుగా ఎంపికై చట్టసభల్లోకి వెళ్ళారు కాబట్టి చట్టసభల్లో ఖచ్చితంగా జాతిని గురించి మాట్లాడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ప్రశ్నిస్తున్నాను. మీరు ఈ సమయం ఆసన్నమైంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కొద్దిగా చిన్న రాష్ట్రమైనా కూడా కొంతమంది శాసనసభ్యులు ఉన్నా కూడా, కొంతమంది అధికార పార్టీలో ప్రజాప్రతినిధులు ఉన్నా కూడా వీరందరూ సమావేశమై మరి ముఖ్యమంత్రిని రెండు పర్యాయాలు కలవడం జరిగింది. ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళి వాళ్ళ హైకమాండ్కు రెండు రెండు పర్యాయాలు కలిసి ఈ వర్గీకరణ తప్పులు తడాక, ఇది రాజ్యాంగ వ్యతిరేకము, మరి బీజేపీ ప్రభుత్వము ఈ తెలంగాణలో ఉన్నటువంటి మాదిగల ఓట్ల కోసం మరి దొడ్డిదారున్న సుప్రీంకోర్టు చేత ఈ యొక్క జీవోని ఇప్పించింది, దీన్ని ఆపాల కొంతకాలం అని చెప్పి తెలంగాణలో మాల ప్రజాప్రతినిధులు అందరూ ఐకమత్యంగా ఉండి ఆ విధంగా చేయగలిగారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఇంతమంది ఉండి కూడా మీరు ఎందుకు ఈ వర్గీకరణకు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు? ఎందుకు మీరు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు మీరు అపాయింట్మెంట్ తీసుకోలేకపోతున్నారు? మీరు జాతి ద్రోహులుగా మిగిలిపోతారు, ఖబర్దార్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధుల ఇళ్ల ముట్టడికి సన్నద్ధమవుతామని తెలియజేస్తున్నాను.